గుంటూరు జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు తెలంగాణ వాసులు చనిపోయారు. సూర్యాపేటకు చెందిన ఒక కుటుంబం తిరుమల దర్శనానికి వెళ్లి తిరిగి వస్తూ గుంటూరు శివారులోని అంకిరెడ్డిపాలెం వద్ద డ్రైవర్కు నిద్ర రావడంతో కారుని రహదారి పక్కన ఆపారు. ఆగి ఉన్న కారుని ట్రావెల్స్ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఘటనా స్థలంలోనే కారులో ఉన్న సుశీల, వెంకయ్యతో పాటు డ్రైవర్ మహేష్ మృతి చెందారు. మరో నలుగురికి గాయాలయ్యాయి. వారిని గుంటూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ట్రావెల్స్ బస్సు వేగంగా ఢీకొట్టడంతో కారు వెనుక భాగం తుక్కుతుక్కైంది. మృతులను కారులో నుంచి బయటకు తీయడానికి పోలీసులు శ్రమించాల్సి వచ్చింది. ఘటనా స్థలాన్ని గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పరిశీలించారు. అతివేగంతో పాటు తెల్లవారుజామున మంచు కురుస్తూ ఉండటంతో ఆగి ఉన్న వాహనాన్ని గుర్తించేలోపే ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. పిల్లలకు తలనీలాలు ఇచ్చేందుకు తిరుపతి వెళ్లి వస్తూ ఉండగా ప్రమాదం జరిగినట్లు ఈ ఘటనలో గాయపడిన మనీషా తెలిపారు.
నుంచి తిరుపతి వెళ్తున్నాం, పుట్టింటికలు ఇద్దామని బాబుకి దర్శనం చేసుకొని నిన్న మధ్యాహ్నం బయలుదేరినాము. ఇంక రోడ్డు పక్కన ఆపేసుకున్నాము, నిద్ర వస్తుంది అనేసి. వెహికల్ వచ్చి గుద్దేసి వెళ్ళిపోయింది. ముగ్గురు చనిపోయారు, ఏడుగురం వెళ్ళినాము. నేను, మా ఆయన, మా అత్తమ్మ, మా మామయ్య, మా పిల్లలు, మా నాన్న, డ్రైవరు. ఆ డ్రైవర్ కూడా మా పెద్దనాన్న కొడుకే. ఇక్కడ తాకింది, కాళ్ళకి, నడుముకి తగిలింది. మా పెద్ద బాబుకి కాళ్ళకి తగిలింది ఇక్కడ, మా చిన్న బాబుకి ఇక్కడ తగిలింది, తలకి, నడుము దగ్గర తగిలింది. మా నాన్నకి నడుముకు తగిలింది, మా ఆయనకి కాళ్ళకి అట్లా చిన్న చిన్న గాయాలైనాయి. మా అత్తమ్మ, మా మామయ్య అక్కడ చనిపోయారు.